సత్తుపల్లి నుండి అశ్వరావుపేట వెళ్లే మార్గంలో తమ్మిలేరు బ్రిడ్జికి ఉన్నటువంటి గుంతలతో రోడ్డు ప్రమాదాలకు నెలవుగా మారింది.
చూడండి, ఇది సత్తుపల్లి ఊరు బయట తమ్మిలేరుపై ఉన్నటువంటి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి ఎంత చిరిగిపోయిందో మరియు లారీలు కూడా ఎంత నిదానంగా వెళ్తున్నాయో.
ఈ బ్రిడ్జి అలైన్మెంట్ మార్చి కొత్త బ్రిడ్జి నిర్మించాలని గతంలో మరియు బీజేపీ పార్టీ వాళ్లు పలుమార్ల విజ్ఞప్తి చేసిన ఏ ఒక్క అధికారి గాని మరియు అధికార పార్టీ వాళ్లు కానీ స్పందించిన దాఖలు లేవు.
దీనిపై గుంతలు ఏర్పడటం వల్ల, ఇది ఇరుకు ఉండటం వల్ల వర్షాకాలంలోనే నీళ్లు నిలిచిపోవటం, ఇప్పుడు బేతుపల్లి అలుగు చెరువు అలుగుబడి ఈ విధంగా వరద ప్రవహిస్తుంది.
ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టినప్పటి నుంచి కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది.
బ్రిడ్జిపై ఉన్నటువంటి గుంతలు
అలాగే పదుల సంఖ్యలో లారీలు ఈ తమ్మిలేరులో పడిపోవడం జరిగింది.
చూడండి, నీళ్లు నిలిచిపోయాయి,
ప్రమాదాలకు అనువు అయిన అడ్రస్గా ఈ బ్రిడ్జి ఉన్నది. త్వరగా ప్రస్తుత ప్రభుత్వ నాయకులు స్పందించి ఈ బ్రిడ్జి ప్లేస్లో కొత్త బ్రిడ్జి నిర్మాణాలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ప్రమాదాలకు మారుపేరు. చూడండి, బ్రిడ్జి ఇరిగిపోయి ఉంది. ఈ బ్రిడ్జి ఇరిగిపోయి ఉంది. గతంలో మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ దీన్ని పట్టించుకునే నాదుడు లేడు. ఇప్పటికైనా అధికారులు మరియు స్థానిక ఎమ్మెల్యే గారు దీనిపై దృష్టి సారించి దీన్ని నిర్మాణం చేపట్టాలని కోరుతున్నాము.